Hi everyone, Sainik e counselling కి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి చివరి తేదీ అయితే మళ్ళీ పొడిగించారు. సో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ వచ్చి మనకి 12/6/2025. సో మీలో ఎవరైనా సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఈ చివరి తేదీ గుర్తుపెట్టుకోండి. సో ఈ డేట్ కన్నా బిఫోరే మీరు సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ఈ రిజిస్ట్రేషన్ ఏది, ఈ సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ మెయిన్ గా ఎవరు చేసుకోవాలంటే, అంటే ముఖ్యంగా ఎవరు చేసుకోవాలంటే మనకు సైనిక్ ఎగ్జామ్ రిజల్ట్ వచ్చింది కదండి. ఎస్, ఆ రిటన్ ఎగ్జామ్ రిజల్ట్ లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో, ఎవరికైతే క్వాలిఫైడ్ అని చెప్పి వచ్చిందో, సో వాళ్ళకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ సైనిక్ ఈ కౌన్సిలింగ్ కి రిజిస్ట్రేషన్ అయితే తప్పనిసరిగా చేసుకోవాలి. ఒకవేళ మీరు ఈ సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే మీ పిల్లలకి మంచి మార్క్స్ వచ్చినా సరే సీట్ వచ్చే ఛాన్స్ అయితే ఉండదు. అలాగే ఈ పాటికి చాలా మంది కూడా ఈ సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న చాలా మంది పేరెంట్స్ ఏమని అడుగుతున్నారంటే, సార్ మేము ఎప్పటి నుంచి, ఏ డేట్ నుంచి మేము సైనిక్ స్కూల్స్ అనేవి చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు చెప్పి అడుగుతున్నారు. సో దీనికి సంబంధించి మనకి ఎటువంటి అప్డేట్ కూడా లేదు. సో ఇదే విషయం మనం ఏం చేద్దామంటే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఒకసారి కన్ఫర్మ్ చేసుకుందాం. చూడండి. సో ఫస్ట్ నేను ఏం చేస్తానంటే Sainik e counselling official website open చేస్తాను. సో చాలా మంది పేరెంట్స్ అడుగుతారు, సార్ sainik schools choice filling ఎప్పటి నుంచి ఉంటుంది అంటే, చాయిస్ ఫిల్లింగ్ అంటే ఏం లేదండి. సో మనకి నచ్చిన కొన్ని సైనిక్ స్కూల్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఆ సెలెక్ట్ చేసుకున్న స్కూల్స్ లోనే మన పిల్లల యొక్క మెరిట్ చూసి మన పిల్లలకి ఏదైనా స్కూల్లో కనుక మెరిట్ కొంటే మన సీట్ వస్తుంది. సో ఫస్ట్ ఏం చేద్దాం, Sainik e counselling official website open చేద్దాం. దీనికోసం నేను ఈ గూగుల్ సెర్చ్ ఏరియాలో AISSAC అని టైప్ చేసి కీబోర్డ్ లో ఎంటర్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ చూడండి, లింక్ చూడండి, National Centre of Geo Informatics అని కనబడుతుంది. National Centre of Geo Informatics, yes, ఈ నేమ్ తో ఉన్న ఏ లింక్ అయినా మీరు ఓపెన్ చేసుకోవచ్చు. నేను ఫస్ట్ లింక్ ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసిన తర్వాత సో ఇక్కడ హోమ్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, స్టార్టింగ్ వచ్చిన బ్లూ కలర్ లో ఒక లైన్ అనేది స్క్రోలింగ్ అవుతుంది. Registration towards counselling of candidates for AISSEE extended till 12th June అనమాట. ఆల్రెడీ మనకి జూన్ 3rd close అయిపోయింది. సో మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే ఆ డేట్ ని ఎక్స్టెండ్ చేశారు. సో మీలో ఎవరైనా సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే జూన్ 12th వరకు ఎక్స్టెండ్ చేశారు. సో మీరు ఏం చేయాలి, రిజిస్ట్రేషన్ చేసుకోమన్నారు. ఓకే, ఇప్పుడు ఏం చేద్దామంటే మనం ఇప్పుడు ఏం చూద్దాం అనుకుంటున్నాం, సైనిక్ స్కూల్స్ అనే చాయిస్ ఫిల్లింగ్ ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు, ఇదిగా మనం చూద్దాం అనుకున్నాం. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉందో చూద్దాం. సో దాన్ని ఎలా చూడాలంటే ఇక్కడ హోమ్ ట్యాబ్ పక్కన కౌన్సిలింగ్ ప్రాసెస్ ఉంది కదా, దీని దగ్గర రండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి కౌన్సిలింగ్ స్కెడ్యూల్. సో దీని మీద క్లిక్ చేయాలి. అలాగే మీలో ఎవరైనా సరే, సార్ మా పిల్లలకి మంచి మార్కులు వచ్చినాయి, ఒకవేళ మా పిల్లల సీట్ వస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏ ఏ డాక్యుమెంట్స్ తీసుకెళ్లాలని చెప్పి మీకు డౌట్ ఉంటే నేను ఆల్రెడీ దానికి సంబంధించి వీడియో చేశాను. ఒకవేళ వీడియో చూసేంత ఓపిక మీకు లేకపోతే కింద చూడండి లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంది, జస్ట్ అది క్లిక్ చేస్తే ఒకవేళ మీ పిల్లల సీట్ వస్తే డాక్యుమెంట్ వెరిఫికేషన్ వెళ్ళేటప్పుడు ఏ ఏ డాక్యుమెంట్స్ క్యారీ చేయాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ మనం సబ్మిట్ చేయాలి, సో ఆ ఇన్ఫర్మేషన్ అంతా లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ ఉంటుంది. సో ఇది ఆల్రెడీ వీడియో చేశాను. సో ఇప్పుడు చూద్దాం కౌన్సిలింగ్ స్కెడ్యూల్, ఇది ఓపెన్ చేశాను. ఇక్కడ చూసుకుంటే ఇదిగోండి, ఇక్కడ చూడండి. సో మనకి 23న మళ్ళీ మనకి రీస్టార్ట్ అయింది. రీస్టార్ట్ అయ్యి 3-6 అంటే జూన్ 3 వరకు కూడా జరిగింది. సో తర్వాత మళ్ళీ ఏం చేశారు, మళ్ళీ జూన్ 3 నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ జూన్ 12 వరకు కూడా ఈ డేట్ అనేది ఎక్స్టెండ్ చేశారు. సో సైనిక్ ఈ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం చివరి తేదీ వచ్చి జూన్ 12, గుర్తుపెట్టుకోండి, తప్పనిసరిగా చెయ్యాలి. ఎస్పెషల్లీ మీకు చెప్పాను కదా ఏమని, మొన్న వచ్చిన సైనిక్ రిటర్న్ ఎగ్జామ్ రిజల్ట్ లో ఎవరైతే క్వాలిఫై అయ్యారో క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు కూడా 100% చెయ్యండి. ఒకవేళ చేయకపోతే మీ పిల్లలకి 300 300 మార్క్స్ వచ్చిన సీట్ అయితే రాదు. ఓకేనా? సో ఈ డేట్ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇది ఎస్ చాలా మంది పేరెంట్స్ అడుగుతుంది, ఇది రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఏంటంటే వాళ్ళు ఒక ఆప్షన్ ఇస్తారు. ఏం ఆప్షన్ ఇస్తారంటే చాయిస్, ఇదిగోండి కనబడుతుంది ఇక్కడ చాయిస్ ఫిల్లింగ్ అనే ఆప్షన్ ఇస్తారు. సో ఈ ఆప్షన్ ఉపయోగించి మనం ఏం చేస్తామంటే మన పిల్లలు ఒకవేళ సైనిక్ ఎస్ మనకి సైనిక్ ఎగ్జామ్ రిజల్ట్ చూసుకున్నప్పుడు మూడు రకాల రిజల్ట్ వచ్చింది. ఏంటంటే కొంతమందికి ఏమో క్వాలిఫైడ్ ఇన్ ఎస్ఎస్ అని వచ్చింది, కొంతమందికి ఏమో qualified in SS and NSS వచ్చింది, కొంతమందికి క్వాలిఫైడ్ ఇన్ ఎన్ఎస్ఎస్ వచ్చింది. సో ఈ విధంగా ఎవరికైతే వచ్చిందో మీరందరూ ఏం చేయొచ్చు అంటే కొన్ని sainik స్కూల్స్ అని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దేని ఉపయోగించి, చాయిస్ ఫిల్లింగ్ ఉపయోగించి. సో ఇది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది చూడండి కావాలంటే. సో ఈ చాయిస్ ఫిల్లింగ్ సంబంధించి స్టార్ట్ డేట్ ఏమీ మెన్షన్ చూడండి, ఇక్కడ ఏమీ రాయలేదు. అలాగే లాస్ట్ డేట్ కూడా మనకి ఏమీ రాయలేదు. సింపుల్ గా ఏమని చెప్తున్నారు, డేటా not available. So ప్రస్తుతానికి అయితే మనకి డేట్ ఏమి కూడా వాళ్ళు అప్డేట్ అవ్వలేదు. కానీ ఒకటి మనం గెస్ చేయొచ్చు. ఏంటా గెస్ అంటే మనకి ఏ కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు క్లోజ్ అవుతుంది మనకి జూన్ 12th కదా. ఎస్, ఇది క్లోజ్ అయిన తర్వాత నెక్స్ట్ 2 డేస్ లో మనకి కరెక్షన్ ఉంది. ఈ కరెక్షన్ విండో అనేది స్టార్ట్ అవుతుంది. సో 12th close అవుతుంది కాబట్టి 14th start అయ్యి ఒక 3 డేస్ ఉంటుంది, కూడా ఒక 4 డేస్ ఉంటుంది అనమాట. సో 12th, 14, 15, 16, 17. So ఇది అటు ఇటుగా మనకి ఏంటంటే జూన్ 3rd week లో కానీ జాగ్రత్త చాయిస్ ఫిల్లింగ్ అనేది మనకి జూన్ 3rd week లో కానీ జూన్ 4th week లో కానీ స్టార్ట్ అవుతుంది. సో ఇదండి వీడియో. వీడియో అందరికీ అర్థం చెప్పనుకున్నాను. వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much and bye.